ఎలక్షన్ కమిషన్ ఓట్లు దొంగిలించిందా? ఎలక్షన్ కమిషన్ బీజేపీ కోసం పనిచేస్తుందా? ఎలక్షన్ కమిషన్ మీద ఆటం బాంబు లాంటి ఆధారాలు రాహుల్ గాంధీ దగ్గర ఏమున్నాయి? మరెందుకు ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నారు? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Election commission ఓట్లని దొంగిలిస్తుందంట. ఈ మాట స్వయంగా ప్రతిపక్ష నాయకుడు కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీనే అంటున్నారు. పార్లమెంటు ఆవరణలో నిలబడి మీడియా ముఖంగా తన అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. అసలు ఈసీ ఓట్లు దొంగిలించడం ఏంటి? ముసాయిదా ఓటర్ల జాబితా రిలీజ్ చేసినప్పుడు యాక్టివ్గా లేని ఓటర్స్ని తొలగిస్తారు. అది ఏ ఈసీ అయినా చేయాల్సిందే, అది ఎలక్షన్ కమిషన్ చేయాల్సిన పనే. అదే కదా వాళ్ళు చేస్తున్నారు. కానీ రాహుల్ గాంధీ చేసే వ్యాఖ్యలు ఏంటంటే కొన్ని ఓట్లను దొంగలించారంట. బీహార్లో 65 లక్షల ఓట్లు మిస్ అయ్యాయని చెప్పి రాహుల్ గాంధీ ఆరోపిస్తారు. మరి ఆయన ఆధారాలు ఉండి మాట్లాడుతున్నారో ఆధారాలు లేక మాట్లాడుతున్నారో తెలియదు, కానీ ఆటం బాంబు లాంటి ఆధారాలు ఉన్నాయంట ఆయన దగ్గర. ఆ బాంబు పేలిస్తే ఎలక్షన్ కమిషన్ దాక్కోవటానికి కూడా చోటు ఉండదట. అంటే ఎలక్షన్ కమిషన్ ఆయన దగ్గర ఉన్న ఆధారాలు బయట పెడితే పారిపోద్ది అని చెప్పడం ఆయన ఉద్దేశం. అసలు ఆయన దగ్గర ఉన్న ఆటం బాంబు లాంటి ఆధారాలు ఏంటి? ఎందుకు ఆయన అంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారంటే, ఈసీ చేయించిన సర్వే కాకుండా ఓటర్ల జాబితా మీద ఆయన ప్రత్యేకించి లోతుగా ఊర్లో తిరిగి ఈ ఓటర్ల జాబితాని ఎంక్వైరీ చేశారంట. ఎంతమంది ఓటర్లు ఉన్నారు, లిస్టు ప్రకారం ఎంతమంది ఉన్నారు, ఊర్లో ఎంతమంది ఉన్నారు, యాక్టివ్ ఓటర్లు ఎంతమంది, ఊర్లో నుంచి వెళ్ళిపోయిన ఓటర్లు ఎంతమంది, ఓటు వేస్తున్న వాళ్ళు ఎంతమంది అని చెప్పి ఆయన చేపించిన జాబితా ఉందంట. మరి ఆ జాబితాని రిలీజ్ చేయొచ్చుగా. రిలీజ్ చేస్తే ఆ ఎలక్షన్ కమిషన్ మోసం చేసిందా, లేదా ఎలక్షన్ కమిషన్ బీజేపీ కోసం పనిచేస్తుందా, 65 లక్షల ఓట్ల మిస్సింగ్ కారణం ఎవరు, ఇలాంటి విషయాలన్నీ బయటపడతాయి కదా. అది చెప్పకుండా ఎలక్షన్ కమిషన్ బీజేపీ కోసం పనిచేస్తుంది అంటారు ఒకసారి, 65 లక్షల ఓట్లు మిస్ అయినాయి అంటారు ఒకసారి. అసలు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, బీహార్, ఒరిస్సా లాంటి ప్రాంతాల్లో కూడా ఎలక్షన్ కమిషన్ బీజేపీ కోసమే పనిచేస్తుంది. అయితే ఈయన మాట్లాడే మాటలు ఏంటంటే, మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు బయటపెట్టిన తర్వాత, మేము గెలిచిన తర్వాత ఈసీకి సంబంధించినటువంటి, ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి ఆఫీసర్లు ఎవరున్నారో వాళ్ళంతా ఎక్కడున్నా రిటైర్ అయినా ట్రాన్స్ఫర్ అయినా వాళ్ళని మళ్ళీ పట్టుకొని లాక్కొని వస్తారంట, కాలర్ పట్టుకొని. ఇది ఎట్టుందంటే స్టేట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే రకంగా మాట్లాడుతున్నారు, ట్రాన్స్ఫర్ అయినా వెళ్ళిపోయినా ఎక్కడున్నా లాక్కొస్తామని. మరి వీళ్ళిద్దరూ అనుకొని మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది ఒక్కోసారి. ఒకే రకమైనటువంటి మాట తీరు. ఈయన అంతే, పోలీసు వాళ్ళని బట్టలు కూడా తీసుకొడతా అంటాడు, ట్రాన్స్ఫర్ అయిపోయినా వదలంటాడు, రిటైర్ అయిపోయినా లాక్కొస్తామంటారు, వేరే స్టేట్లో ఉన్న తీసుకొస్తాం కాలర్ పట్టుకొని అంటారు. ఇప్పుడు అయ్యే మాటలో రాహుల్ గాంధీ సార్ కూడా మాట్లాడుతున్నారు. ఈ ఎలక్షన్ కమిషన్లో మోసం చేసినటువంటి అధికారులు రిటైర్ అయిపోయినా ఎక్కడున్నా ఏం చేస్తున్నా కాలర్ పట్టుకొని లాక్కొస్తారంట. మరి లాక్కొచ్చి ఏం చేస్తారో తెలియదు. అంటే వీళ్ళు మొదటి నుంచి ప్రజాస్వామ్యాన్ని, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి భయపెట్టే ప్రయత్నమే చేస్తారు తప్ప ప్రజలకు ఉపయోగపడే మాటలు మాట్లాడే పరిస్థితి అయితే లేదు. మొన్న లోక్సభ వర్షాకాల సమావేశాల్లో కూడా రాహుల్ గాంధీ గారు మాట్లాడే మాటలు తీరు అట్లే ఉంది. బీజేపీ ఎంతవరకు బీజేపీని దూషించే ప్రయత్నమే తప్ప ప్రజలకు ఉపయోగపడే పనులు చేసే ఆలోచన అయితే లేదు. రాహుల్ గాంధీ గారికి సంబంధించిన కొన్ని ఛానల్స్ ఏమో ఆయన గురించి ఊదరగొడతా ఉంటారు, మరి ఆయన చేసే వ్యాఖ్యలు ఏమో ఇట్టా ఉంటాయి. మరి రాహుల్ గాంధీ గారి మాటల మీద నా అభిప్రాయం అయితే అది. మరి ఆయన దగ్గర ముసాయిదా ఓటర్ల జాబితా డీప్ రీసెర్చ్ చేసినటువంటి లిస్ట్ ఉందంట. మరి ఆ లిస్టులో ఎన్ని ఓట్లు మిస్ అయినాయో, ఆయనకు పడాల్సిన ఓట్లు ఎవరో మిస్ చేశారో, లేదా ఒక రకంగా ఓట్లు మిస్ చేస్తే ఆయనతో పాటు అధికార పక్షానికి కూడా కొంత లాస్ ఉంటుంది కదా, ఓట్లు ఎందుకు మిస్ చేస్తారు? ఇది ఒక లాజిక్. ఇంకోటి అంటే ప్రత్యేకించి ఆయనకు పడే ఓట్లే మిస్ చేస్తారా? ఇప్పుడు పలానా ఓటర్ congress party అని, పలానా ఓటర్ బీజేపీ పార్టీ అని తెలిసిద్దా? అలా తెలియదు కదా. రెండు పార్టీలు పోటీ చేసినప్పుడు ఒక పార్టీ గెలిస్తే తప్ప జనాలు ఎవరికి ఎక్కువ శాతం ఓట్లు వేశారనే విషయం తెలియదు. మరి ముందుగానే ఈయన ఓట్లు మిస్ అయినాయి, ఓట్లు మిస్ చేశారని మాట్లాడతారు. కాంగ్రెస్ పార్టీకి మాత్రమే పడే ఓట్లు మిస్ చేయడం సాధ్యమైన పనేనా? అసలు అది అయ్యే పనేనా? ఒకవేళ ఓట్లు మిస్ చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఎంత నష్టం ఉందో బీజేపీ పార్టీకి కూడా అంతే నష్టం ఉంది కదా. మరి ఆయన ఇలాంటి వ్యాఖ్యలు ఎలా చేస్తున్నారు? నాకైతే అర్థం కావట్లేదు. మరి మీకు ఏదైనా అర్థమైతే రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యల మీద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ప్రతిసారి ఈయన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం పరిపాటి అయిపోయింది. రోజు సాధారణంగా జరిగేదే కాబట్టి అధికార పక్షం వాళ్ళు కూడా పెద్దగా రాహుల్ గాంధీ గారి మాటల్ని లెక్క చేయట్లేదని చెప్పుకోవచ్చు. Anyway, thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.